ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కొంతమంది 10 వేళ్లకి ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పెట్టుకోవడంలో ఏదో ఫలానా వజ్రము లేకపోతే రత్నము వేసినటువంటి ఉంగరం ఈ వేలుకు పెట్టుకోవాలి, ఫలానాది వేసింది ఈ వేలుకు పెట్టుకోవాలి అని చెప్పి జాతకరీత్యా రత్నశాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా కష్టపడి చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ ఒక ఎత్తు. కానీ సాధారణంగా ఇదంతా అతి చాదస్థానికి పోయే వాళ్ళు చేసే పనైనా సాధారణంగా ఒక్క ఉంగరం పెట్టుకునేటటువంటి వాళ్ళు మనకు కనపడుతూ ఉంటారు. ప్రాచీన కాలంలో ఎంత ధనవంతులైనా 10 వేళ్లకి ఉంగరాలు పెట్టుకుని ఆర్భాటంగా కనిపించేవారు కాదు. ఒకటే ఉంగరం, అది కూడా వివాహ సమయంలో వధూవరులు ఒకరికొకరు పెట్టుకునేటటువంటిది. అందులోనూ ఈ ప్రధాన సమయంలో పెడతారని చెప్పి ఏదో ప్రధాన ఉంగరం మొదలైనటువంటి పదాలు కూడా, కళ్యాణ ఉంగరం, ప్రధాన ఉంగరం, వీటి ఆకృతులు కూడా భిన్నంగా ఉంటాయి, ఇట్లాంటివి ఉంటాయి. ఇది మన దేశంలోనే కాదు, ప్రధాన సమయంలోనూ అంటే ఎంగేజ్మెంట్ అని చెప్పేటటువంటిది. కానీ మన ప్రధానం వేరు, ఎంగేజ్మెంట్ వేరు. ఆ సమయంలో పెట్టేవి కానీ ఇవన్నీ మనకు ఎలా వచ్చాయంటే పాశ్చాత్యులకి ఉంగరమే వివాహానికి సింబల్గా కనపడుతుంది. ముఖ్యంగా క్రైస్తవుల్లో ఆడపిల్లకు కానీ మగపిల్లవాడికి కానీ పెళ్ళయింది అని గుర్తు దేనికి అంటే చేతికున్న వేలుకున్నటువంటి ఉంగరమే గుర్తు వాళ్ళకి, వేరేమేమి గుర్తుగా ఉండవు. ఇది ఏ వేలుకు పెట్టుకుంటారు అన్నది వాళ్ళు పెట్టేది సరైనటువంటిది, మనం కూడా చెప్పింది సరైంది. ఎందుకంటే చేతికి ఉండేటటువంటి వేళ్ళు అన్నింటికీ పేర్లు ఉన్నాయి. ఏదో అంగుష్టం అంటే బొటన వేలు, తర్జని చూపుడు వేలు, మధ్య వేలు, ఇది ఉంగరం వేలు, ఇది కనిష్టిక. కనిష్టిక అంటే చిటికెన వేలు. ఈ ఉంగరం వేలుని సంస్కృతంలో అనామిక అంటారు. పేర్లేందిటిది. ఈ పేర్లేని దాన్నే మనం తెలుగులో ఉంగరం వేలు అంటున్నాం. ఎందుకంటే ఉంగరం ఈ వేలికే పెట్టుకుంటాం కనుక దీనికి ఉంగరం వేలు అని పేరు. మిగిలినటువంటి వాటికన్నీ పెట్టుకునేవి అలంకారానికో ఆర్భాటానికో అయితే ఈ వేలుకు పెట్టుకునేది మాత్రం చాలా ప్రధానమైంది. దేనికి అంటే వివాహం జరిగేటప్పుడు, అంటే పాశ్చాత్యుల్లో పెళ్ళికి, మనకైతే ఎంగేజ్మెంట్కి ఈ ఉంగరాలు ఆడపిల్ల మగపిల్లవాడు ఒకళ్ళ చేతికి ఒకళ్ళు ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటారు. ఆ పెట్టుకునేది ఏ వేలికి పెట్టాలి, ఏ చేతి వేలికి పెట్టాలన్నది కూడా ఒక పెద్ద సందేహం. ఏ చేతి వేలికి పెట్టాలంటే ఎవ్వరికైనా సరే పెట్టేది ఎడమ చేతికి ఉన్నటువంటి ఉంగరం వేలికే పెట్టాలి, మిగిలిన ఎక్కడైనా పెట్టచ్చు. ఎందుకు ఎడమ చేతి ఉంగరం వేలికి పెట్టాలి అంటే దీని నుండి వెళ్ళేటటువంటి నాడి మాత్రమే నేరుగా హృదయం దగ్గరికి పెడుతుంది, రక్తనాళం కానీ నాడి కానీ.
ఇది ప్రేమకి సంకేతం. హృదయం ప్రేమకి సంకేతం గనక ఇక్కడి నుంచి వెళ్ళేటటువంటి నేరుగా గుండెల దగ్గరికి పెడుతుంది గనక అది రక్తం శుభ్రపడడానికైనా కావచ్చు, గుండె యొక్క ఆరోగ్యం కోసం కావచ్చు, నాడి అన్నప్పుడు ప్రేమ ఇక్కడ స్పందన కలగడం కోసం కావచ్చు, ఈ వేలుకు పెట్టింది మాత్రమే ప్రేమని మనకి తెలియచెప్పేది. కనుక ఎడమ చేతి ఉంగరం వేలికి మాత్రమే ఉంగరం ఎప్పుడూ కూడా పూర్వులు పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. కారణం ఏమిటంటే ఎవరూ చెప్పేవాళ్ళు కాదు. ఈ ఉంగరం పెట్టుకోవడం వల్ల దానికి ఉంగరం వేలని పేరు వచ్చిందా, ఉంగరం వేలనే పేరుంది కనుక ఉంగరం దానికి పెడుతున్నామా, ఇది సందేహమే. కానీ వివరణ ఇవ్వకపోయినా ఈ వేలికే ఉంగరం పెట్టడంలో కారణం ఏమిటంటే దీని నుండి వెళ్ళేటటువంటి స్పందనలు నేరుగా హృదయానికి చెందుతాయి. పెళ్లిలో ఈ వేలికే ఎందుకు పెడతారంటే భార్య స్పృశించి భర్త వేలికి ఉంగరం పెట్టినప్పుడు భార్య యొక్క ప్రేమ హృదయాన్ని స్పృశిస్తుంది. అలాగే భర్త భార్య వేలికి పెట్టినప్పుడు ఆయన యొక్క స్పందనలు భార్య హృదయానికి తెలుస్తాయి. ఇది ఇమోషనల్ లెవెల్, భావోద్వేగానికి సంబంధించిన స్థాయిలో చెప్పినట్టయితే, ఆరోగ్యపరంగా అయినట్టయితే గుండె చక్కగా ఉంటుంది, తడబాటు లేకుండా ఉంటుంది, అది తొందరగా అలజడి చెందకుండా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది అనే ఉద్దేశంలో చెప్తారు. అందుకే ఒక్క ఉంగరం ఈ వేలుకు పెట్టుకోవడం అన్నది ప్రాచీనంగా మన దేశంలో వస్తున్న ఆచారం. మిగిలినవన్నీ అందం కోసం, అలంకారం కోసం, తనకున్నటువంటి ధనాన్ని ప్రదర్శించుకోవడం కోసం ఉన్నాయి. ఈ మిగిలినవి ఏదో ఈ వేలుకు పెట్టుకుంటే కుజుడికి మంచిది, ఈ వేలుకు పెట్టుకుంటే రాహుకు మంచిదని ఏవో చెప్తారు. అది వాళ్ళకి సంబంధించిన విషయం. సామాన్యమైనటువంటిది అయితే మాత్రం ఈ వేలుకు ఉంగరం పెట్టుకోవడం ప్రధానం.